రైతుల అభ్యున్నతికి సహకార సంఘాలు ఎంతగానో తోడ్పడతాయన్నారు టెస్కాబ్ చైర్మన్ కొండూరి రవీంద్రరావు. పెద్దపల్లి జిల్లా సుల్తానాబాద్ లో చేపట్టిన కేడీసీసీబీ నూతన భవన నిర్మాణానికి ఎమ్మెల్యే విజయరమణారావుతో కలిసి కొండూరు రవీంద్రరావు శంకుస్థాపన చేశారు. ఈ సందర్భంగా వారిని చైర్మన్ శ్రీగిరి శ్రీనివాస్ ఆధ్వర్యంలో సన్మానించారు. అనంతరం కొండూరు రవీంద్రరావు మాట్లాడుతూ రాజకీయ పార్టీలకు అతీతంగా సహకార సంఘాలు లక్షల రూపాయలతో బ్యాంకు నూతన భవన నిర్మాణానికి శంకుస్థాపన చేసినట్టు వివరించారు. ఈ కార్యక్రమంలో society chairman Srigiri Srinivas, DCO Srimala, జిల్లా cooperative bank manager Satyanarayanarao, Pingali Mahesh, CEO Santosh, ప్రాథమిక వ్యవసాయ సహకార సంఘం చైర్మన్లు మోహన్ రావు, విజయ్ భాస్కర్ రెడ్డి పాల్గొన్నారు.
వ్యవసాయానికి ఎక్కడ కూడా తగ్గకుండా ఇవాళ మా వాటా karimnagar జిల్లాలో వ్యవసాయానికి రుణాలు ఇచ్చే దాంట్లో 26% రుణాలు వ్యవసాయానికి కేంద్ర సహకార బ్యాంక్ నంబర్ 1. యాక్చువల్లీ పంట రుణంలో మేమే నంబర్ 1. స్టేట్ బ్యాంక్ కాదు, మన యూబీ కాదు, యూబీఐ కాదు. ఆ రకంగా అప్పులు ఇస్తున్నాం, ఎక్కడ కూడా కాంప్రమైజ్ కాకుండా. ఇది కాకుండా ఇతర అవసరాల విధంగా కర్షక మిత్ర ద్వారా ఈ మధ్య కాలంలో కర్షక మిత్ర అనే ఒక కొత్త పథకం తీసుకొచ్చి దాని ద్వారా ఇవ్వడం, అవి అన్ని సంఘాల ద్వారానే చేయడం జరుగుతూ ఉన్నది. ఈ బ్యాంక్ లాభాపేక్షతోని పనిచేయదు, కేవలం వాళ్ళ సౌకర్యార్థం ఈ బ్యాంకు ఆ పరిధిలో ఉన్న ప్రజలకు అనువుగా ఉండి సేవలు అందించడానికి సంఘం బాగుంటే సంఘానికి సపోర్ట్ చేసుకుంటూ లేదా బ్యాంకు ద్వారా పనులు చేస్తూ ఉన్నాం. అదేవిధంగా ఇన్ఫ్రాస్ట్రక్చర్ డెవలప్మెంట్ బ్రహ్మాండంగా ఇవాళ ఇన్ఫ్రాస్ట్రక్చర్ డెవలప్మెంట్ అవుతా ఉన్నది అన్ని సంఘాల. ఉదాహరణకు ఇవాళ మన సుల్తానాబాద్ సంఘం ఇవాళ ఏదంటే అది చేసుకుంటూ పోతా ఉన్నది. ఒక
దానికి మీ సహకారం ఉంది, మీరు చేసిన కష్టం ఉంది, మీరు చేసుకున్నటువంటి ఏదైతే రిఫార్మ్స్ తీసుకొచ్చారో, అంటే మీరు ఏదైతే ఒక లైన్ తీసుకొని ఆ రిఫార్మ్స్ తీసుకొచ్చారో దాన్ని అందరూ కూడా పాటించి సక్సెస్ అయింది. కాబట్టి మున్ముందు కూడా మీకు అలాంటి ఏ ఇబ్బంది ఉండదు. ప్రభుత్వ పరంగా మా పరంగా మీరు ఎట్లయితే ముందుకు పోతా ఉన్నారో అదే రకంగా అదే ఒరవడిని మీరు ముందుకు తీసుకెళ్ళండి. తప్పకుండా మా సహాయ సహకారాలు ఉంటాయి. ఇవాళ సుల్తానాబాద్లో ఇది మేము పుట్టి పెరిగినటువంటి ప్రాంతం. ఇది ఇక్కడ నూతన ఏది వచ్చినా కూడా స్వాగతిస్తాం. ఏది ఇక్కడ అభివృద్ధి జరిగినా 100% మళ్ళా మా పాత్ర పోషించడానికి ప్రయత్నం చేస్తాం. ఎందుకంటే సరే వేరే ప్రాంతం వల్ల వచ్చి ఇక్కడ ఎమ్మెల్యే ఉంటే ఇబ్బంది, కానీ నేను ఇక్కడనే ఈ ప్రాంతంలో పెరిగి ఇదే ఈ ఏరియాలో తిరిగి ఈ ఏరియాలో ఇల్లు తెలుసు నాకు. సుల్తాన్ తెలియని మనిషి లేదు, తెలియని ఇల్లు లేదు. కాబట్టి ఇక్కడ ఎంత